యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా నూతన ప్రార్థన మందిరం తరపున హృదయపూర్వకమైన వందనాలండి. దేవునికి స్తోత్రం చెల్లునుగాక. అయితే గడిచిన మే నెల అంతా కూడా దేవుడు తన రెక్కల చాటున కాచి కాపాడి ఎంతగానో ఆరోగ్యాన్నిచ్చి అనేక మార్లు అనేక విషయాలలో మనల్ని తప్పిస్తూ మన ఆత్మీయ జీవితంలో కానీ ప్రార్థనలో కానీ నిలబెట్టిన దేవాది దేవునికి స్తోత్రం చెల్లునుగాక. ఈరోజు కూడా అనగా ఈ జూన్ నెల సంబంధించినటువంటి వాగ్దానాన్ని దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు. ఏంటి ఈ వాగ్దానము అంటే 54వ కీర్తన 7వ చరణం, ఆపదలన్నిటిలో నుండి ఆయన నన్ను విడిపించి ఉన్నాడు. ఆమేన్. నిజమే ప్రియమైన సహోదరి సహోదరుడా, మరి ఈ జూన్ నెల ఏ ఆపద రాబోతుందో, ఏ కష్టం రాబోతుందో, ఎలాంటి ప్రమాదాలు సంభవిస్తాయో, ఎలాంటి కష్టాలు, ఆర్థికపరమైన ఇబ్బందులు మన జీవితాలలో రాబోతున్నాయో ఎవరు ఎవరికి తెలియదు. అయితే ఏ ఆపద వచ్చినా, ఎలాంటి కష్టం వచ్చినా, ఎలాంటి నష్టం కలిగినా, ఎలాంటి అనారోగ్యం వచ్చినా, ఎలాంటి ప్రమాదం సంభవించినా వీటన్నిటి నుండి కూడా తెలుసుకున్నటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఎవరు ఆ వ్యక్తి అంటే దేవాది దేవుడు. దేవునికి మాత్రమే ముందు జరగబోయేది అన్నీ కూడా తెలుసు. మానవులైనటువంటి మనకు ముందు జరగబోయే విషయం ఏది తెలియదు. కాబట్టి ముందు ఏం జరుగుతుందో తెలియదు. ముందు జరగబోయే ప్రమాదాన్ని, ఆపదను పసిగట్టే దేవుడు వాటి నుండి నిన్ను, నీ కుటుంబాన్ని విడిపించి భద్రంగా, సురక్షితంగా, క్షేమంగా దేవుడు ఈ జూన్ నెలలో మిమ్మల్ని నిలబెట్టబోతున్నాడు. దేవుడు ఈ వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్, ఆమెన్.